ఖమ్మం నగరంలో మంత్రి tummala నాగేశ్వరరావు కల్యాణ లక్ష్మి షాదీముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. మొత్తం 163 మంది లబ్ధిదారులకు సుమారు 1,63,18,900 రూపాయలు విలువైన చెక్కులను పంపిణీ చేశారు. పేదలను ఆదుకోవడం కోసం ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, మీరు ఆఫీస్కి రాకుండా మీ ఇంటికే ఇల్లు రావాలి. చెక్కు పట్టుకొని, కళ్యాణ లక్ష్మి చెక్కు పట్టుకొని కానీ, సీఎం రిలీఫ్ కానీ ఏదున్నా మీ డివిజన్ ప్రెసిడెంట్ గారు, మీ కార్పొరేటర్ గారు మీ ఇంటికి వచ్చి మీ చేతిలో పెట్టాలి చెక్కు. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి మీరు తీసుకోవద్దు, నా ఇంటికి కూడా వచ్చి తీసుకోవద్దు. మీ ఇంటికి వచ్చి ఇవ్వాలి. నేను ఇచ్చినా మీ ఇంటికి రావాలి, వాళ్ళు వచ్చినా మీ ఇంటికే రావాలి. అర్థమైందా? ఇక పిలిస్తే ఎప్పుడు రాబోకండి.
మాకు అలాగే ఇచ్చారు సార్, మీరు వస్తున్నారని వచ్చాం కానీ కౌన్సిలర్లు.
వెరీ గుడ్. ఎందుకంటే ఇంటికి వస్తే ఏమవుతుందంటే కొద్దిగా మంచినీళ్ళు ఇస్తారు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుంటారు, ఉన్నా కానీ మందలియొచ్చు, కాసేపు కూర్చోవచ్చు. ఆ డివిజన్లో ఏదన్నా సమస్య ఉంటే ఆయన దృష్టికి వస్తుంది. ఆ డ్రైన్ బాగలేదంటారు, లేకపోతే మాకు ఉండటానికి ఇల్లు లేదంటారు, లేకపోతే రేషన్ కార్డు లేదంటారు, ఇంకోటి అంటారు. వాళ్ళ దృష్టికి వస్తే ఎమ్మటే అధికారులకు చెప్పి చేపియొచ్చు. ఇంతమందికి ఇక్కడ పిలిపించి కప్పుకుని 4 చెక్కులు ఇచ్చి మేము వెళ్ళిపోతాం. కానీ మీ డివిజన్లో ఏం సమస్యలు ఉన్నాయో మాకు తెలియదు, మీ ఇంటి ముందు ఏం సమస్య ఉందో మాకు తెలియదు, మీ ఇంటిలో ఏ సమస్య ఉందో మాకు తెలియదు. మీ ఇంట్లో ఏదైనా హాస్పిటల్కి వెళ్ళేది ఉంటుంది, లేకపోతే ఇంకేదైనా బాధ ఉంటుంది. చెప్పుకోవటానికి ఇక్కడ ఇంతమంది వచ్చి 150 మంది ఏం చెప్తారు? అదే మీ ఇంటికి వచ్చామనుకో, డివిజన్ ప్రెసిడెంట్ గారు కానీ లేకపోతే కార్పొరేటర్ కానీ మీతోటి వచ్చి అక్కడికి వస్తే ఏమవుతుందంటే మంచి చెడ్డ దొరుకుతుంది, మీ కుటుంబ బాధ తెలుసుద్ది, మేము చేయగలిగేది ఉంటే చేసి పెడితే మంచిది. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి సీఎం రిలీఫ్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఏదైనా రాజకీయ నాయకులు పదవిలో ఉండేవాళ్ళు, లేనోళ్ళు, కావాలనుకునేవాళ్ళు, పదవి కావాలనుకునేవాళ్ళు కూడా ఆ లెటర్ పట్టుకొని మీ ఇంటికి రావాలి. అర్థమైందా? సన్నబియ్యం అన్నం ఉంటే కొద్దిగా పెట్టండి, లేదు మంచినీళ్ళు ఇచ్చి పంపించండి, ఇబ్బంది పడవద్దు. కానీ మీ ఇంటికి వెళ్తే మనకు ఆనందం ఉంటుంది. అరే నేను ఈ ప్రభుత్వాన్ని తెచ్చినందుకు revanthreddy గారి ప్రభుత్వంలో నా ఇంటికి వచ్చి నా బిడ్డ పెళ్లికి 1,16,000 ఇచ్చారు అనే సంతోషం ఉండాలి. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులందరికీ, ప్రజాప్రతినిధులకు నేను చెప్పేది, ఈసారి ఏ తల్లిని కూడా ఈ ఎండలో ఇక్కడికి పిలవద్దు, వాళ్ళ పని మానుకొని ఇక్కడికి రావద్దు. వాళ్ళు ఏదో కష్టపడి బతికే వాళ్ళు ఉంటారు. ఉదయం వచ్చి మధ్యాహ్నం దాకా నీ కోసం నుంచొని కూర్చొని ఇంటికాడ వంట వండకుండా ఆయన ఎటు పోయిండో పనికి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఎందుకు నువ్వు చక్కగా బండి వేసుకొని ఇంటింటికి తిరుగు. అప్పుడు 150 మంది ఉన్నారు, డివిజన్కి 5 మంది 10 మంది ఉంటారు. ఓట్లు వేయించుకున్నాడు 5 ఏళ్ళకి వెళ్ళారా మీరు? మరి ఎందుకు వెళ్ళకుండా పిలిచారు? కాబట్టి దయచేసి అందరికీ శుభాకాంక్షలు తల్లి. ఈసారి తప్పు మన్నించండి వీళ్ళని, ఇవాళ ఏం కొట్టబోకండి. ఈసారి పిలిస్తే మట్టికి మీరు మీ